మాకారపాలం మండలంలో ఇప్పుడు డేట్ ఎప్పుడంటే భూసేకరణ ఇరవై పన్నెండులో అది కదా సార్ ఇరవై పన్నెండులో భూసేకరణ చేశారు వివిధ రాను కానీ దీనికని ప్రాక్టీస్ కోసాన్ని దాంట్లో నూట ఎనభై ఆరు పాయింట్ పద్నాలుగు సెంట్లు భూమి ఏపీ ఐఐసి తెలుగులో అయితే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ లిమిటెడ్ దాంట్లో నూట ఎనభై ఎకరాలు తప్పుగా రికార్డ్ అయిపోయింది రైతుల భూమి అదే రైతులకి తెలియదు మన తర్వాత తెలిసింది ఎందుకు రికార్డ్ అయిందో యూపీఐ సార్ తెలీదు ఎక్కడ ఉందో తెలియదు అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు పట్టా బుక్లు లేవు పాస్ బుక్లు లేవు గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి ఏదైతే అన్నదాత సుఖీ బాబు కూడా రావట్లేదు బ్యాంక్ రుణాలు వెళ్తా అంటే పాస్ పుస్తకాలు లేవు ఇన్ని సంవత్సరాలు బట్టి ఎవరెక్కడ ఆ భూమి ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు ఏ రికార్డులో ఉందో అప్పుడు నా దృష్టికి వచ్చిన తర్వాత నేనేసానంటే గవర్నమెంట్ తో మాట్లాడి ఆ భూమి ఎక్కడుందో వెరిఫై చేస్తే ఈ ఏపీ ఐఏసీలో ఉంది రికార్డుల్లో అప్పుడు ఆ ఏపీఎస్ రికార్డులు వెరిఫై చేస్తే ఆదాచయిపోతాడు ఈ నూట ఎనభై రికార్డు వచ్చింది మాకు తెలియనట్టు తెలిసి ఇది తెలీదు అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు కూడా రైతుల కోపం భూములు లేక రుణాలు లేక ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ బెనిఫిట్స్ లేక పిల్ల పెళ్లి చేసుకోవాలంటే భూమిని తరగబెట్టడానికి అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు దాని మొత్తం మీద మేము చంద్రబాబుతో మాట్లాడి ఆదేశాలు ఇచ్చి అమ్మ ఆర్డీఓ గారిని అమ్మారో అందరినీ కూడా అన్ని వెరిఫై చేసి కొన్ని బస్తాల రికార్డు పెరిపోయిస్తారు ఫైల్స్ ఈ పది బస్తాలు ఉన్నాయండి పది బస్తాల రికార్డు కూర్చొని పెరిపో ఆఫీసులందరూ అప్పుడు దొరికింది ఈ నూట ఎనభై ఐదు ఎకరాలను ఇప్పుడు ఆ నూట ఎనభై ఐదు ఎకరాలను గవర్నమెంట్ పర్మిషన్ మీద మన అనకాపల్లి జాయింట్ కలెక్టర్ గారు దాన్ని బాగా పరిశీలించిన తర్వాత ఆ భూములన్నీ కూడా రైతులకు తిరిగి ఇచ్చేలాగా జివో ఇవ్వడం జరిగింది జివో నెంబర్ ఎంత అనకాపల్లి వారు జాయింట్ కలెక్టర్ అనకాపల్లి వారు ఉత్తర్వులు ఆర్సి నెంబర్ పన్నెండు పంతొమ్మిది బై ఇరవై ఇరవై ఐదు బై డి త్రీ బై ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు తారీఖున ఆటస్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఈ భూములన్నీ కూడా రైతులకు యాల్వర్ అయిపోతాయి ఎన్ని ఎకరాలు ఇది నూట ఎనభై ఆరు ఎకరాలు ఎంత మంది రైతులు నష్టపోయింది రెండు వందల నలభై ఆరు మంది రైతులు ఈ రెండు వందల నలభై ఆరు మంది రైతులు కూడా ఇన్ని సంవత్సరాలు నష్టపోయారు పేరు చెప్పలేండి మాజీ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే పోనీ కి ఈ కానీ నేను చేయకపోతే అన్నాడు రెండు ఎలక్షన్ అడగాలి లేదు మరి ఇది చేయలేదు అంచేత అతని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు నా పని నేను చేసుకొని పోతాం కానీ దీని ప్రకారంగా ఆటస్ వచ్చిస్తే ఇప్పుడు నేనేమన్నానంటే ఆటస్ రావడం కాదు ఆటస్ రావడం ఒక ఎత్తు ఆర్డిఓ గారిని ఎంఆర్ఏ గారిద్దరిని కలిసి ఎంఆర్ఏ గారి టచ్ ఉంది రెండు ఎంఆర్ గారు వచ్చారు ఆ భూములు కరెక్ట్ గా ఉన్నాయా లేదు కావాలి నాకు ఇది ఈ విధంగా రావడం వల్ల ఇంతమంది రైతులు వచ్చారు ఇప్పుడు వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటి ఆర్డీఓ గారు ఎందుకు రావాలనేవి కూడా ఇప్పుడు ఆ భూములతో వెరిఫై చేసి వాళ్ళకి మళ్ళీ మనం పాస్ పుస్తకాలు ఇవన్నీ కూడా రికార్డ్ ప్రకారం ఇచ్చి చేస్తే వాళ్ళు ఆ పాస్ పుస్తకాల మీద ప్రతి నెల రైతులు పడుతుంది డబ్బులు పడుతున్నాయి కదా వాళ్ళు కూడా పడతాయి రైతు బంధు బంధు పథకం ఉంది రైతు బంధు పథకం కూడా రాలేదాలి ఇప్పుడు ఈ పాస్ పుస్తకాలు వచ్చి రావడం వల్ల అందరికి వస్తాయి తర్వాత బ్యాంకులో లోన్లు కూడా తీసుకోవచ్చు పిల్లల పెళ్ళిళ్ళు కానీ చదువు కానీ లోన్లు కాగితే ఆ పాస్ పుస్తకం తీసుకోవచ్చు ఇప్పుడు వరకు తెచ్చుకునే అవకాశాలు లేవు అంటే ఇటువంటి మంచి కార్యక్రమానికి మరి చంద్రబాబు నాయుడు జరిగిన ఆమోదం చెప్పి ముందు అతను కూడా ఎలా తీసుకున్నారు ఊరిని తీసుకున్నారా ఏటని అడిగారు లేదు సార్ జరిగింది అన్యాయం జరిగింది అంటే అతను వెరిఫై చేయించారు వెరిఫై చేస్తే జాయింట్ కలెక్టర్ గారు బాబు ఆమె లేడీ అయినప్పటికీ కూడా శ్రద్ధ వహించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ఆమెకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి లోకల్ నాయకులు కొన్ని కోరికేటంటే అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత లోకల్ నాయకులు కూడా మొదలు ఎందుకంటే చాలా నష్టపోయారు రెండు సంవత్సరాలు ఇంకా అన్యాయం జరగడానికి వీలు లేదు అంటే ఈ కార్యక్రమానికి శ్రీకారం అనే ఆమోదం తెలిపినట్టు చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ కలెక్టర్ గారు కూడా ప్రత్యేకమైన షర్త్ తీసుకొని జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎంతో సహకరించారు వారికి అలాగే ఆర్డో గారికి అమ్మఆర్ వాళ్ళ కూడా పాపం నైట్ అండ్ డే పనిచేసి ఈ ఇంత భూమిని నూట ఎనభై ఆరు ఎకరాల భూమిని పట్టుకున్నారు లేదా ఎవరికి తెలియదు ఎక్కడో తెలియదు ఆ పరిస్థితులు వచ్చారు వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలని ఇది రైతులందరూ కూడా గా లోకల్ ఎంఆర్ఆ గారిని కలిసి ఆ భూమి వివరాలని చెప్పి వారు కూడా ఫీల్డ్లోకి వెళ్తారు వాళ్ళందరికీ ఎవరి భూమి వారికి పంచి పాస్ పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు చేస్తే అందరూ బెనిఫిట్ చెప్పే ఉద్దేశం ఆ విషయం మీకు చెప్పాలని చెప్పి ఈరోజు మీ మీ అందరికి వెళ్ళడం జరిగింది రెండవది ఏంటంటే ఆంధ్రా కంపెనీ ఇది వేరే సబ్జెక్ట్ రెండు డివైడ్ చేసి ఒకే సబ్జెక్ట్ వాళ్ళు ప్రతాప్ రెడ్డి గారి కంపెనీ అది ఎంత తెలిసిందే వాళ్ళు ఫైనాన్షియల్గా కొన్ని డౌన్ అయిపోవడం ఏ కారణం తెలియదు సరిగ్గా రన్ చేయలేకపోయారు రన్ చేయకపోవడం వల్ల ఒకటి ఫ్యాక్టరీ అనుకున్న స్థాయికి అనలేదు తర్వాత కలిసి సంపద కూడా రా లేదు ఇక్కడ చింతపల్లి అనుకున్నారో చింతపల్లి అవ్వలేదు నుంచి చేద్దాం అనుకున్నారో అది కూడా అవ్వలేదు అనుకున్న స్థాయిలో ఫ్యాక్టరీ రన్ చేయలేకపోయారు ఇప్పుడు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రష్యా వాళ్ళకి అమ్మేశారు ఒడిషియన్ తర్వాత వీళ్ళు అమ్మేశారు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు వాళ్ళ ప్రతినిధి వచ్చి నన్ను కలిశారు హైదరాబాద్లో పుతిన్ గారి ప్రతినిధి అతను సెక్రటరీ వచ్చి కలిశారు సార్ మీరు మధ్యనే వెహికల్స్ అవి ఆఫ్ చేశారట అలా ఆఫ్ చేశారట మరి మేము కూడా తీసుకున్నాం మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి అని అడిగారు నాకు చంద్రబాబు గారు కూడా అయ్యాను ఏం గారు ఉంటారు మాట్లాడమని చెప్పారు చెప్తే నా దగ్గరికి వచ్చారు నేను ఒకటే చెప్పాను నా కండిషన్ ముందే చెప్పానండి నేను నేనే కాదు కొనతాల రామకృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను ఆడు చంద్ర రాజశేఖర రెడ్డి నన్ను పిటించి కొనతాలు పిలిపించి అడిగితే మేము ఒప్పుకున్నాం కానీ కొన్ని కండిషన్ పెట్టాం ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయట్లేదు అని చెప్పి నేను అడ్డుకుంటాను అన్నాను సరే వాళ్ళ ఆ సంగతి వదిలేయండి మేము వచ్చాం కదా కొత్తగాన ఈ కండిషన్ ఏంటో అడిగారు కండిషన్ అడిగితే అంటే ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఉంటాయి మీరు ఎవరెవరికో తీసుకు చేస్తున్నారు లోకల్ వరకు ఇవ్వలేదు భూములు పోనీ కదా మీరు ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు అంటే క్వాలిఫికేషన్ ఉండాలి కదండి అన్నారు ఇంజనీర్ కావాలా ఆ భూములు పోను ఇదే లేడు నేనే తీసుకుంటా సార్ అన్నాడు అలా కదా భూములు పోను ఇల్లు ఎండు ఉన్నాయి మా దేవు గారిని అందరూ కూడా పంపిస్తారు నీతోటి ఇంటింటికి వెళ్ళి ఎవరు భూమి పోయింది ఆ పిల్లలు ఎంతమంది ఉన్నారు ఆ పిల్లలు ఏం చదువుకున్నా రికార్డ్ చేయండి ముందు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు పిల్లలు ఇద్దరు పిల్లలు ఎంతో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ డిగ్రీగా చదువుకుంటారు కదా ముందు రికార్డ్ చేయండి ఎంతమంది పిల్లలు వస్తారు చూడండి దాంట్లో మీకు సూటబుల్ ఎడ్యుకేషన్ ఉన్న అందరు తీసుకోండి నెంబర్ వన్ మీకు సూట్ అవుతారు కదా మీ ఉద్యోగాలకి ఏవో టెన్త్ క్లాసో ఇలా ఉంటుంది కదా ఆ కురలు ఉన్న వాళ్ళందరికి మాత్రం కంపల్సరీగా ఇవ్వాలా నెంబర్ వన్ నోట్ చేసుకున్నాను నెంబర్ టూ ఎడ్యుకేషన్ లేదు మీకు సూటబుల్ కాదు మీకు తెప్పలు ఉంటాయి కదా తెప్పలు వాడతారు కదా ఒక టెప్పర్కి వీళ్ళు నెలకి అద్దెంత ఇస్తున్నారు ఫ్యాక్టరీ ఎవరు రెండు లక్షలు రెండున్నర లక్షలు అందిస్తున్నారు టెప్పర్లకి అద్దెకి పెట్టుకొని నేనేమన్నా అంటే ఎవరు సూటబుల్ కాదు ఎడ్యుకేషన్ లేదు వాళ్ళందరినీ మరి ఒక ఇష్టం అయ్యండి ఇద్దరు వేసి కుర్రాలు కలిసి ఒక టిప్పర్కి వందాం బ్యాంక్ లోన్తో ఆ ఇద్దరు కుర్రోళ్ళు ఏమో టిప్పర్లు తిప్పుకుంటారు మీరు పైోనిచ్చిన అద్దె కుర్రోలు ఇచ్చండి ఖర్చులు పోండి రెండు లక్షలు ఇంత నెలకి లక్ష వస్తుంది జీతం కంటే ఎక్కువ అది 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 ఇవ్వండి అని ఓకే అన్నారు ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి ట్రిప్పుడు డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు అందరికి టిప్పర్లు ఇద్దాం సార్ అని ఒప్పుకున్నారు అది ఒకటి రెండు మూడోది ఏంటంటే ఇక్కడ క్వాలిటీ కట్టారు క్వాలిటీ కూడా దాంట్లో రికార్డు ఉంది కాళ్ళని కట్టారు ఆ క్వాలిని కూడా పూర్తిగా కట్టారు కానీ రోడ్లు లేవు కొన్ని బెడ్ రిష్యూలో కరెంట్ లైల్ మళ్ళీ నేను వచ్చిన తర్వాత మనం ఏ రోడ్లే వేసాం కానీ ఫ్యాక్టరీ వాళ్ళు వేయాల ఆ కానీ అనుకున్న స్థాయిలో కంప్లీట్ చేయాలని చెప్పి మూడు కండిషన్ పెట్టారు ఏదేమైనా సరే భూములు ఇప్పుడు క్లియర్గా చెప్తాను ఈ నాయకులు కూడా చెప్తాను ఎవరు చెప్పిన వినన్నా ఒక నిర్ణయానికి వచ్చాను నేను మీరు కూడా జాగ్రత్తగా నాయకులు కూడా జాగ్రత్తగా ఉండాలి రికమెండేషన్ వద్దు ఎవరికైతే భూమి పోయిందో ఆ కుటుంబండికి ఉద్యోగం ఇస్తానో ఇంకో పైన ఒక్కడ కోడే కూడా మీ నాయకులు చెప్పిన వెన్నపోవడం భూమి పోయి ఆలేనితో ఇంకోలే మరి ఇంకోటి చెప్తాను మధ్యనే మా ఇంట్లో కూరగాలు లేరండి మా తమ్ముడు గారు హైదరాబాద్ ఆ కుర్రోలు ఇవ్వండి ఎందుకంటే భూములు పోడానికి ఇస్తాం వాళ్ళు మా చుట్టాల కదా భూమి పోయిన వాళ్ళకి ఇస్తాం ఆ కుటుంబంలో ఎవరితో ఉంటారో ఇస్తాం నేను క్లారిటీ ఇస్తున్నాను ఆ నాయకులు కూడా అర్థమయ్యేలా చెప్తున్నాను మీరు అటువంటి రికమెండేషన్ దగ్గర తీసుకురావద్దు చేసి తీసుకొచ్చిన చెయ్యను నేను ఇదండి వివరంగా చెప్తున్నాను ఈ రెండు రెండు సబ్జెక్టు మీకు ఫస్ట్ సబ్జెక్ట్ అయితే ఇంపార్టెంట్ నాకు అంటే ఇన్ని సంవత్సరాలకు పెట్టి ఆ భూమి ఎక్కడ ఉందో రైతులకి తెలియదు మాకు తెలియదు ఎక్కడ పోయింది భూమి భూ ఉంది రికార్డు కలపాలి ఆ పట్టుకొని పట్టుకొని దొరికింది ఒక మంచి అచ్యూ నా లైఫ్లో ఇది చాలా ఆనందంగా ఉంది నాకు తక్కువ కాదు నూట ఎనభై ఆరు ఎకరాలు చిన్న విషయం కాదు కదా అదే అండి ఆ విషయం చెప్తామని అది రైతులందరూ కూడా ఇమీడియట్గా ఎంఆర్ఓ వాళ్ళని కలిసి మీకు పాస్ పుస్తకాలు తీసుకోవడం దానికి ఉంటాయి రైట్స్ రావడానికి ఎన్ని ఐ అవి రికార్డులను తయారు చేసుకొని ఆర్డిఓ గారికి అప్లై చేస్తే వచ్చి వచ్చి టర్మ్ నుంచి వచ్చి టర్మ్ అంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్స్ అన్ని ఇప్పుడు ఇన్ని కుటుంబాలు బాగుపడతాయి ఇది చెప్తే మంచి సబ్జెక్ట్ ఏంటంటే అందుకే నేను ప్రసరంగా నేను చెప్పాలని చెప్పి ఉద్దేశిస్తాను థ్యాంక్ యూ అండి ఎనివే చెప్పండి